దానికి రోడ్లు వేసుకున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు తెసిన రోడ్లు కూడా వీళ్ళ రోడ్లే. పైగా నాకు అర్థం కాదు ముఖ్యమంత్రి గారు, కానీ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చూడండి నేను చేశానంటారు, లోకేష్ గారు కూడా నేను చేశానంటారు. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర కనీసం మా telugudesham party చేసిందని చెప్పరు, మా ఎమ్మెల్యేలు చేశామని చెప్పరు, మా ఎంపీలు చేశామని చెప్పరు, నేను చేశానంటారు ముఖ్యమంత్రి గారు. ఎప్పుడైనా చూడండి, నేను హైదరాబాద్ను డెవలప్ చేశాను, నేను అమరావతి కడతాను, అదే అలవాటు లోకేష్ గారికి వచ్చింది. నేను చేసేవాడిని అంటే మనం ఏదో అడుక్కునే వాళ్ళలాగా దారిద్ర్య రేఖలో దరిద్రంలో ఉన్నట్టుగా వాళ్ళు ఇచ్చేవాళ్ళు మనందరం అడుక్కున్నారు, అయ్యా బాబు ఇవ్వండి అని. అంటే ముఖ్యమంత్రి గారి కుటుంబం మనకైనా స్వాతంత్రం తెచ్చారా? స్వాతంత్ర సమర యోధుల వాళ్ళ కుటుంబం పోనీ వాళ్ళ ఆస్తులు త్యాగం చేశారా మనకి? హెరిటేజ్ ఫ్యాక్టరీ అమ్ముకున్న డబ్బులు మన రోడ్లకైనా వాడారా? మన తణుకు రోడ్లకైనా వాడారా? లేదంటే మన డంప్ యార్డ్ ఉంది, మన చెత్తా చెదారం పడేశారు బస్ స్టాండ్ దగ్గర, రైల్వే దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర. అత్తిలే కదా రైల్వే స్టేషన్ దగ్గర, అత్తిలి రైల్వే. ఉదాహరణకి మన తణుకు నియోజకవర్గ అత్తిలి రైల్వే స్టేషన్లో ఆ డంప్ యార్డ్ కంపు కొడతా ఉంటుంది. వాళ్ళు హెరిటేజ్ డబ్బులు దాన్ని చేశారు, ఏమీ చేయరు. కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే మేము ఇచ్చాం, మీరు చేసేవాళ్ళని. నేను ఎందుకు వచ్చాను రాజకీయాల్లో కంటే, చిన్నప్పటి నుంచి స్వాతంత్ర సమరయోధుల కథ చదువుకున్నాక, వాళ్ళ జీవితాలు చదువుకున్నాక, వారి త్యాగాల ముందు, వారి త్యాగాల మీద నిర్మితమై ఉంది మన దేశం, మన సమాజం. ఒక్కసారి మన తణుకులోనే ఒక్కొక్క స్వాతంత్ర సమరయోధులు కుటుంబాల దగ్గరికి వెళ్ళి చూడండి, వారి కష్టాల మీద వారి మనం ఉన్నాం. లోకేష్ గారికి ఏం తెలుసు త్యాగం అంటే? ఏం తెలుసు మీకు? ఒక్కసారి లోకేష్ గారు నాతో పాటు రమ్మని చెప్పండి, తీసుకెళ్తాను. భీమవరం డంప్ యార్డుకి తీసుకెళ్తాను, చెత్తా చెదారం చేసే చోటుకి. అత్తిలి దగ్గర ఉన్న రైల్వే స్టేషన్ డంప్ యార్డు తీసుకెళ్తాను, ఎలా ఉందో. మన రోడ్లు తిప్పుతాను, ఎలా ఉన్నాయో గతుకుల రోడ్లు, ప్రాణాలు పోతున్నాయి రోడ్ల మీద తిరగాలంటే. మరి డబ్బులు ఏం చేస్తున్నారు మీరు? ముఖ్యమంత్రి గారు ఎంఓయూస్, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడి వస్తుందని చెప్తున్నారు. మరి ఆ లక్షలన్నీ ఏమవుతున్నాయి? మరి లక్షలు వస్తే ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి అంటే, ఎలక్షన్ తర్వాత ఎలక్షన్కి డబ్బు.